ఏపీ టెట్ మరియు తెలంగాణ టెట్ రాసేటువంటి అందరి అభ్యర్థుల కొరకు మెథడాలజీలోను మరియు సైకాలజీలోను ఈ రెండిట్లోనూ ఉండేటువంటి అంశమైనటువంటి ప్రధానంగా వైగాట్స్కి ఉంటారు, జీన్ పియాజే కూడా ఉంటారు. మరి ఈరోజు మనం వైగాట్స్కి గురించి ఆల్రెడీ తెలుసుకున్నాం, జీన్ పియాజే గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ జీన్ పియాజే ఏ దేశానికి చెందినవాడు అంటే స్విట్జర్లాండ్ దేశానికి చెందినవాడు. ఈ స్విట్జర్లాండ్ దేశానికి చెందినటువంటి జీన్ పియాజే ఈయన 1896 నుంచి 1980 ఈ మధ్యకాలంలో ఆయన జీవించడం జరిగింది. మరియు ఈ సంజ్ఞానాత్మక వికాసాన్ని ప్రతిపాదించిన ఈ జీన్ పియాజే మనకు ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఒక బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ మనం పరిశీలిస్తే సంజ్ఞానాత్మక వికాసం గురించి మాట్లాడుతున్నటువంటి జీన్ పియాజే ప్రధానంగా సంజ్ఞానాత్మక వికాసంలో ఈయన కొన్ని అంశాల గురించి చర్చించడం జరిగింది. ఆ అంశాలు ఏంటి అనేది మనం దృష్టిలో ఉంచుకోవాలి. ప్రధానంగా ఈయన రీజనింగ్ గురించి మాట్లాడాడు. అదేవిధంగా నెక్స్ట్ కాగ్నిషన్ గురించి మాట్లాడాడు. కాగ్నిషన్ గురించి మాట్లాడడం జరిగింది. తర్వాత ఇంటెలిజెన్స్ అంటే ప్రజ్ఞ ఇంటెలిజెన్స్ గురించి ఇతను ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా మోరల్ అంటే నైతిక అంశాలు, మోరల్ అంశాల గురించి మాట్లాడడం జరిగింది. తర్వాత లాంగ్వేజ్, భాష గురించి మాట్లాడాడు. అయితే ఇక్కడ మనం పరిశీలించాల్సిన అంశం ఏంటంటే సంజ్ఞానాత్మక వికాసంలో జీన్ పియాజే గారు రీజనింగ్ సంబంధించి, కాగ్నిషన్ డెవలప్మెంట్ గురించి, ఇంటెలిజెన్స్ డెవలప్మెంట్ గురించి, మోరల్ డెవలప్మెంట్ గురించి, లాంగ్వేజ్ డెవలప్మెంట్, వీళ్ళలో వికాసం ఏ రకంగా ఉంటుంది అనే అంశాన్ని పరిశీలించాడు. సాధారణంగా తన పిల్లల మీదే ఇతను పరిశోధన చేయడం జరిగింది. తన పిల్లల మీద పరిశోధన చేశాడు. తనకు ముగ్గురు పిల్లలు ఉంటే అదేవిధంగా ఆ ముగ్గురు పిల్లల మీద రీజనింగ్ డెవలప్మెంట్ ఎలా ఉంది, కాగ్నిషన్ డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇంటెలిజెన్స్ డెవలప్మెంట్ ఎలా ఉంది, మోరల్ డెవలప్మెంట్ ఎలా ఉంది, లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఎలా ఉంది అనే అంశాన్ని ఇతను పరిశీలించాడు. ప్రధానంగా ఇతను పరిశీలించినటువంటి మీదట ఇతను ఈ సంజ్ఞానాత్మక వికాసాన్ని ప్రతిపాదించాడు. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అంటే దీన్ని బట్టి ప్రజ్ఞా వికాసమే అని అర్థము. సంజ్ఞానాత్మక వికాసము అంటే ప్రజ్ఞా వికాసము అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇతను చాలా చిన్నతనంలోనే అనేక వ్యాసాలు కూడా రచించడం జరిగింది. 21 సంవత్సరాల వయసులోనే పిహెచ్డి కూడా చేపట్టినటువంటి వ్యక్తి ఈ యొక్క జీన్ పియాజే. అతను ఈ సంజ్ఞానాత్మక వికాసం, పిల్లలు ఏ రకంగా వాళ్ళ యొక్క వికాసం జరుగుతుంది, ఏ రకంగా పిల్లలు వాళ్ళకి అభివృద్ధి చెందుతున్నారు, ప్రజ్ఞా వికాసంలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి, వాళ్ళ ప్రవర్తనలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అనే అంశాన్ని పరిశీలించాడు ఈ యొక్క జీన్ పియాజే. మరి జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చింది ఏంటంటే ప్రజ్ఞా వికాసం మీద. సంజ్ఞానాత్మకమన్నా ప్రజ్ఞా వికాసం అన్నా ఒకటే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఇతను సంజ్ఞానాత్మక వికాసాన్ని ప్రతిపాదించిన తర్వాత ప్రధానంగా 4 అంశాల గురించి మాట్లాడాడు. ఆ 4 అంశాలు మనం తీసుకుంటే ఒకటి స్కిమాటా అంటారు. స్కిమాటా అనే దాని మీద ప్రస్తావించాడు. మరి అదేవిధంగా రెండు తీసుకుంటే రెండో అంశం అతని సంజ్ఞానాత్మక వికాసంలో ప్రధానమైనటువంటి అంశాలు తీసుకున్నప్పుడు ఒకటి స్కిమాటా, రెండు అస్యుములేషన్ అంటారు. అస్యుములేషన్ అంటారు. అస్యుములేషన్ అని పిలవడము జరుగుతుంది. అదేవిధంగా స్కిమాటా, అస్యుములేషన్తో పాటుగా ఆయన అకామిడేషన్ అనేటువంటి అంశాన్ని కూడా ఇతని ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత ఈక్వలిబ్రియం అనేటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. మరి ఇక్కడ మనం పరిశీలిస్తే స్కిమాటా అంటే ఏంటి, అసిమ్యులేషన్ అంటే ఏంటి, అకామిడేషన్ అంటే ఏంటి, ఈక్వలిబ్రియం అంటే ఏంటి మనం చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఎగ్జామినేషన్స్లో ఖచ్చితంగా అడగడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలలో మనకు ఈ 4 చాలా చాలా important. Schemata, assimilation, accommodation, equilibrium. సాధారణంగా స్కిమాటా అనే అంశం తీసుకున్నప్పుడు ఈ స్కిమాటా అనేటువంటిది దేనికి సంబంధించింది అని మనకు అడిగితే ఈ స్కిమాటా అనేటువంటిది ప్రధానంగా మనం తీసుకుంటే స్కిమాటా అనేటువంటి పదం మనం తీసుకున్నప్పుడు ముఖ్యంగా ఎగ్జామినేషన్స్లో అడుగుతారు. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఇది ఒక మానసిక చిత్రాలను ఏర్పాటు చేసుకుంటాడు. పిల్లలు ఏం ఏర్పాటు చేసుకుంటారంటే మానసిక చిత్రాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మానసిక చిత్రాలను ఏర్పాటు చేసుకుంటారు. మరి ఈ మానసిక చిత్రాలను ఏర్పాటు చేసుకుంటున్నటువంటి పిల్లలు దీనికి ప్రవర్తన నమూనాలని కూడా అంటారు. మానసిక చిత్రాలకు మరొక పేరు ప్రవర్తన నమూనాలు అంటారు. ప్రవర్తన నమూనాలు అని కూడా అంటారు. బాగా దృష్టిలో పెట్టుకోవాలి. స్కిమాటా మానసిక చిత్రాలు లేదా ప్రవర్తన నమూనాలు అంటారు. ఏంటి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే మనం పరిశీలిస్తే ఇక్కడ పిల్లవాళ్ళు మొట్టమొదటిసారిగా తల్లి గర్భము నుంచి బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయడం జరుగుతుందంటే మొట్టమొదటిగా ఉండేటువంటి వాళ్ళు కొన్ని గుర్తులను ఏర్పాటు చేసుకుంటారు. ముఖ్యంగా పిల్లలు కళ్ళతో చూసి చేతులు కాళ్ళు ఆడించడము, కళ్ళతో చూడడము, ఇట్లాంటి స్కిమాటాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పొరపాటుగా పిల్లవాని యొక్క నోటికి పెద్దల యొక్క కానీ ఇతరుల యొక్క కానీ వేళ్ళు తగిలినప్పుడు ఆ వేళ్లను ఆ పిల్లవాడు ఏమవుతుందంటే పెదవులకు తగిలితే వెంటనే దాన్ని ఒక సప్పరించడం జరుగుతుంది. మరి అలాంటిది మొదటగా తన స్కిమాటాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. కళ్ళతో చూసినప్పుడు కొన్ని కనిపించేటువంటి అంశాలు, చేతులతోనూ కాళ్ళతోనూ కనిపించేటువంటి అంశాలు, పెదవులకు సంబంధించినటువంటి అంశాలను ఇక్కడ మొదట స్కిమాటా అంటారు. అంటే ఈ స్కిమాటా అంటే అర్థం ఏంటంటే మొదటగా పిల్లలు ఏర్పాటు చేసుకునేటువంటి మానసిక చిత్రాలు లేదా ప్రవర్తన నమూనాలు అని చెప్పడం జరుగుతుంది. అయితే మనకు జీన్ పియాజే ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఏంటి, మొదటిసారిగా ఒక పిల్లవాడు పిల్లిని చూడడం జరిగింది అనుకోండి. పిల్లిని చూస్తే దానికి నాలుగు కాళ్ళు ఉంటాయి, తోక ఉంటుంది, చెవులు ఉంటాయి. ఇట్లాంటి అంశాలను అంతా కూడా తన మనసులో ఒక మానసిక చిత్రాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మానసిక చిత్రాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మరికొన్ని రోజులకు అలాంటి సంబంధించినటువంటి పులి పిల్ల కనిపించింది అనుకోండి. పులికి సంబంధించినటువంటి పిల్ల కనిపిస్తే ఆ యొక్క వెంటనే సేమ్ అలాగే ఉంటాయి కాబట్టి ఏమనుకున్నాడు, ఇది కూడా ఇదే అని చెప్పేసి ఇలాంటి దగ్గర సంబంధం ఉన్న వాటన్నిటిని కూడా ఒక దగ్గర చేసుకున్నాడు. అలా మొదటిగా ఏర్పాటు చేసుకునే మానసిక చిత్రాన్ని స్కిమాటా అంటే, అలాంటివే దగ్గర సంబంధం కలిగిన అంశాలన్నింటినీ కూడా పులి పిల్లను కావచ్చు, మేక పిల్లను కావచ్చు, అదేవిధంగా ఇట్లాంటి నాలుగు కాళ్ళు ఉండి తోక ఉండి అదేవిధంగా ఒక చెవులు అలాగే ఉండి అలాంటి వాటన్నిటిని కూడా ఒకటే అని పులి పిల్లలాగే ఉంటాయని తన బ్రెయిన్లో ఏర్పాటు చేసుకోవడాన్ని ఏమంటారంటే అసిములేషన్ అంటారు. అసిములేషన్ అంటే ఏమంటామంటే మనకు విలీనము అని కూడా పేరు. అసిములేషన్కు మరొక పేరు విలీనము అని పేరు గుర్తుపెట్టుకోవాలి, విలీనము అంటారు. అదేవిధంగా స్వాయత్తీకరణము అని కూడా అంటారు, స్వాయత్తీకరణము అని కూడా అంటారు, స్వాయత్తీకరణము అని కూడా అంటారు. విలీనము, అసిములేషన్, దీని మరొక పేరు సాంశీకరణం అని కూడా అంటారు, సాంశీకరణము అని కూడా అంటారు. కాబట్టి ఇట్లాంటి అంశాలు తెలుగు మీడియం వాళ్ళకు ఈ పేర్లు చాలా ఇంపార్టెంట్. ఇంగ్లీష్ మీడియంలో అసిములేషన్ అని గుర్తుపెట్టుకుంటే చాలు. అసిములేషన్ అంటే సాంశీకరణము, స్వాయత్తీకరణము, విలీనము అని అర్థం. దీని అర్థం ఏంటి? మొదటగా ఏర్పాటు చేసుకున్న స్కిమాటాకు దగ్గర సంబంధం ఉన్నటువంటి వాటన్నిటిని కూడా అలాంటివే అనుకొని కలుపుకోవడాన్ని ఏమంటారంటే స్వాయత్తీకరణము లేదా ఒకే అసిములేషన్ అంటారు. మరి ఇక్కడ అకామిడేషన్ అంటే ఏంటి అంటే కొన్ని రోజులు గడిచే కొద్దీ పిల్లల యొక్క ప్రవర్తనలో మార్పులు రావడం జరుగుతుంది. ఏ మార్పులు రావడం జరుగుతుంది అంటే పిల్లి వేరు, అదేవిధంగా పులి పిల్ల వేరు, మేక పిల్ల వేరు అని చెప్పేసి అనేటువంటి భావన ఇక్కడ వేరు చేసుకుంటాడు. ఇంతకుముందు పిల్లి, పులి పిల్ల, మేక పిల్ల ఒకటే అనుకున్నటువంటి వ్యక్తి కొన్ని రోజులకు పులి పిల్ల వేరు అని మన మానసికమైనటువంటి ఆలోచన జరుగుతుంది. అదేవిధంగా మేకపిల్ల వేరు అనేటువంటి మానసికమైనటువంటి ఆలోచన జరుగుతుంది. అలా వాటి స్థానంలో మార్పు చేసుకుంటాడు. పిల్లి అన్న భావన నుండి వాటి స్థానంలో అది పులి పిల్ల అని, మేక పిల్ల అని దాని నుంచి దాని ప్లేస్లో ఇంకోటి అకామిడేషన్ చేసుకోవడం అంటే వేరేది వచ్చి చేరడం. అంతవరకు ఉన్నటువంటి భావన దాని స్థానంలో వేరేది వచ్చి చేరుతుంది, దాన్నే అకామిడేషన్ అంటారు. అకామిడేషన్ అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి అనుగుణ్యత అని అర్థం. అనుగుణ్యత లేదా అకామిడేషన్ అంటారు. గుర్తుంచుకోండి, దీనికి మరొక పేరు సానుకూలత అని కూడా పేరు, సానుకూలత అని కూడా పేరు. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన ప్రధానమైన అంశం అకామిడేషన్. మరి ఈక్వలిబ్రియం అంటే ఏంటి అంటే సమానత్వము అంటే ఏంటి అంటే చాలా సింపుల్.
ఆ పిల్లవాడు తన మెదడులో ఏర్పాటు చేసుకున్న మొదటి చిత్రాన్ని స్కిమాటా అంటారు. అట్లాంటివన్నింటినీ కూడా ఒక చోట ఏర్పాటు చేసుకుంటే అసిమిలేషన్ అంటారు. అది కాదు ఇది అనేటువంటి భావన ఏర్పడేటప్పుడు పెద్దలు చెప్తుంటారు. ఓకే, పిల్లవాని మెదడులో ఆల్రెడీ ఒక మానసిక చిత్రం ఉంటుంది, పిల్లి అనే మానసిక చిత్రం ఉంటుంది. కానీ ఇతరులు ఏం చేస్తారంటే, పెద్దలు ఏం చేస్తారంటే, కాదురా అది పిల్లి కాదు, మేక పిల్ల లేదా పులి పిల్ల అని చెప్తూ ఉంటారు. ఇలా బయట నుండి వచ్చేటువంటి ప్రతిస్పందనలు, అదేవిధంగా తన మెదడులో ఉన్నటువంటి వాటికి మధ్య దగ్గర సంబంధం ఏర్పాటు చేసుకుంటే ఈక్వల్ అవ్వడాన్నే ఏమంటారంటే మనము ఈక్వలిబ్రియం అంటారు. కొన్నిసార్లు బయట నుండి చెప్పేది తన మెదడులో ఉండేది వేరుగా అనిపించినప్పుడు అది ఈక్వలిబ్రియం జరగదు, దగ్గరగా ఉన్నప్పుడే ఈక్వలిబ్రియం జరుగుతుంది. అంటే అసిమ్యులేషన్కి అకామిడేషన్కి మధ్యలో జరిగేటువంటి ప్రక్రియనే ఏమంటారు? ఈక్వలిబ్రియం అంటారు. దీనికి మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. నార్మల్గా మనం పరిశీలిస్తే మా చెల్లి కూతురు ఉండేది. ఆ అమ్మాయి వాళ్ళ ఊర్లో కొన్ని స్కిమాటాలు ఏర్పాటు చేసుకున్నది. వాళ్ళు పల్లెటూరు కాబట్టి అక్కడ కుక్క, అదేవిధంగా పంది, తర్వాత కోడి, ఇట్లాంటివి, ఎద్దులు, ఇట్లాంటి వాటిని ఆమె కొన్ని స్కిమాటాలు ఏర్పాటు చేసుకున్నది. అదేవిధంగా అక్కడ నుండి, అక్కడ పల్లెటూరులో పందులు ఎక్కువగా కనిపించవు, ఇట్లాంటివి ఉంటాయి. కుక్క, కోడి, ఎద్దులు ఇట్లాంటి వాటిని స్కిమాటాలు ఏర్పాటు చేసుకున్నది. ఆ తర్వాత ఈ అమ్మాయి పల్లెటూరు నుంచి ఎక్కడికి వచ్చింది? సిటీకి రావడం జరిగింది. ఎప్పుడైతే సిటీకి వచ్చిందో ఆ ప్రాంతంలో కొత్తగా కొన్ని అంశాలు కనిపించడం జరిగింది. అప్పుడు కనిపించినప్పుడు తను ఏర్పాటు చేసుకున్న మొదటి మానసిక చిత్రానికి ఇక్కడున్నటువంటి కొన్నిటిని ఏం చేసుకుంటుంది? ఒక కలుపుకుంటుంది, అసిమ్యులేషన్ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని అసిమ్యులేషన్ అంటారు. అప్పుడు మనకు కొన్ని రోజుల తర్వాత అది కుక్క కాదు పంది అనే భావన ఏర్పడితే దాన్ని ఏమంటారు? అనుగుణ్యత అంటారు. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి భావనను మార్చుకుంటారు. ఆ అమ్మాయి మా ఇంటి దగ్గరికి రాగానే అందరినీ నూతన పరిస్థితుల్లో అందరినీ పరిశీలించింది. అందరినీ పరిశీలిస్తే ఓకే, ఇక్కడ ఉన్నటువంటి మా నాన్నను కానీ, మా అమ్మను కానీ, అదేవిధంగా నన్ను కానీ, తర్వాత వచ్చేసి మా భార్యను కానీ పరిశీలించింది. పరిశీలించినప్పుడు ఏమనుకున్నది? ఓ, ఈ వీళ్ళు దగ్గరికి తీసుకున్నారు కాబట్టి మంచోడు అనిపించుకున్నది, వీళ్ళు దగ్గర తీసుకున్నారు ఒక మంచిది అనిపించుకున్నది. ఒకే విధంగా ఇక వీళ్ళు దగ్గర తీసుకున్నారు మంచిది అనిపించింది. నేను కావాలని దగ్గరకు తీసుకోకుండా ఒక భయపెట్టడం జరిగింది. ఓ ఈ వ్యక్తి మంచివాడు కాదు అని చెప్పి బ్రెయిన్లో ఏర్పాటు చేసుకుంది. దాన్ని ఏమంటారంటే మనకు ఒక స్కిమాటా ఏర్పాటు చేసుకున్నది. కొన్ని రోజులకి ఇలాగే జరుగుతూ ఉంటే ఏం చేయడం జరిగింది అంటే ఇట్లాంటి అంశాలు మంచోళ్ళంతా ఒకవైపు, చెడ్డోళ్ళంతా ఒకవైపు అసిములేషన్ చేసుకోవడము జరిగింది. అయితే కొన్ని రోజుల తర్వాత నేనేం చేశాను, ఒక చాక్లెట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇస్తే ఫస్ట్ నన్ను చూడగానే భయపడింది. మరికొన్ని రోజులకు మరొక చాక్లెట్ ఇచ్చాను, మళ్ళీ భయపడింది. అయితే ఒక 4-5 రోజుల తర్వాత ఏం చేసింది, ఈ వ్యక్తి కూడా మంచివాడే అని చెప్పేసి ఇంతకు ముందున్నటువంటి భావనను తొలగించుకొని కొత్త భావనను తన మెదడులో ఏర్పాటు చేసుకునేది. కాబట్టి అలాంటి దాన్ని ఏమంటారంటే అకామిడేషన్ అంటారు. అకామిడేషన్ అంటే అనుగుణ్యత అంటారు. ఇంతకు ముందున్నటువంటి భావన ప్లేస్లో కొత్త భావన ఏర్పాటు చేసుకుంటే అకామిడేషన్ అంటారు. కాబట్టి ఈ రెండింటి మధ్య జరిగేటువంటి సందర్భాన్ని ఈక్విలిబ్రమ్ అని చెప్పడము జరుగుతుంది. కాబట్టి ఇవి ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. మొదటిసారి ఏర్పాటు చేసుకుంటే స్కిమాటా, అట్లాంటివన్నీ యాడ్ చేస్తే విలీనము, దాని స్థానంలో కొత్తది వస్తే అకామిడేషను, ఆ రెండింటి మధ్య దగ్గర సంబంధం కలిగినప్పుడు ఏర్పడేదే ఈక్విలిబ్రమ్ అంటారని చెప్పి ఈయన చెప్పడం జరిగింది. చాలా అద్భుతంగా ఈయన సంజ్ఞానాత్మక వికాసం తన పిల్లల గురించే చేయడం జరిగింది అనేది మనం ఇందాక చెప్పుకున్నాం. మరి ఈయన ఏం చెప్తాడంటే పిల్లలలో, విద్యార్థులలో వాళ్ళ యొక్క వికాసం అనేటువంటిది సంజ్ఞానాత్మకం అంటే ప్రజ్ఞ అని చెప్పినాం. ప్రజ్ఞా వికాసం అనేది కొన్ని దశల వారీగా మారుతుంది అని చెప్పేసి అన్నాడు. దశలు దశలుగా మారుతుంది. ఒక దశ ఇంత సమయం, ఒక దశ ఇంత సమయం, ఒక దశ ఇంత సమయం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ పరిశీలించాల్సిన ప్రధాన అంశం ఏంటంటే ఈ దశలు తీసుకున్నప్పుడు ఇంతకాలమే కాదు, దశలకు ప్రాధాన్యత ఇచ్చాడు కానీ ఆ దశ సమయానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎవరు? జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో ఆయన ఇచ్చినటువంటి. మరి ఇప్పుడు జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసం సంబంధించినటువంటి దశల గురించి ఇప్పుడు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా ఈయన ప్రకారము సంజ్ఞానాత్మక వికాసం అనేది 4 దశలుగా జరుగుతుంది అన్నాడు. మొదటి దశ మనం తీసుకుంటే బాగా చూడండి, దీన్ని సెన్సోరీ స్టేజ్ అంటారు. సెన్సోరీ స్టేజ్ అంటారు. సెన్సోరీ. అదేవిధంగా మనం తీసుకున్నప్పుడు ఇక్కడ సెన్సోరీ మోటార్ స్టేజ్ అంటారు. సెన్సోరీ మోటార్ స్టేజ్ అంటారు. సెన్సోరీ మోటార్ స్టేజ్ అంటే సెన్సోరీ అంటే అర్థం ఏంటి అన్నప్పుడు మనకు దీన్ని సంవేదన అంటారు. సంవేదన అంటారు. దీనికి మరొక పేరు ఇంద్రియ అని కూడా పిలుస్తారు. ఇంద్రియ అని పిలుస్తారు. మరి మోటార్ అంటే ఏంటి? చాలక అంటారు. చాలక. స్టేజ్ అంటే ఏంటి? దశ. స్టేజ్ అంటే దశ. అంటే సెన్సోరీ మోటార్ స్టేజ్ అంటే సంవేదన చాలక దశ, లేదా ఇంద్రియ చాలక దశ అని పిలుస్తారు. మరి దీని యొక్క వయస్సు ఆయన ఎలా నిర్ధారించాడంటే 0 నుంచి 2 సంవత్సరాల వరకు పిల్లలు సంవేదన చాలక దశలో ఉంటారని చెప్పేసి నిర్ధారించారు. మరి రెండవ స్టేజ్ని ఏమని చెప్తారంటే రెండవ స్టేజ్ని వచ్చేసి మనకు ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ప్రీ అంటే పూర్వ అని అర్థము, ప్రీ అంటే పూర్వ అని అర్థము. కాబట్టి ఇక్కడ పూర్వ, ఆపరేషనల్ అంటే గుర్తుపెట్టుకోండి ప్రచాలక అని అర్థము. పూర్వ ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ అంటారు. మరి ఈ దశ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది? 2 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వరకు ఉండేటువంటిది ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. మరి మూడవ దశ అంటే ఏంటి అన్నప్పుడు మనం ఇక్కడ తీసుకుంటే ఇందులో దీన్ని చూడండి, చాలా ఇంపార్టెంట్, కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. అంటే ఇది ఇంగ్లీష్లో తీసుకున్నప్పుడు. మరి కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ను తెలుగులో ఏమంటారు? కాంక్రీట్ అంటే అర్థము మూర్త అని అర్థం, మూర్త ప్రచాలక దశ అని అర్థం, మూర్త ప్రచాలక దశ అని అర్థం. ఇది వచ్చేసి 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు, కొన్ని బుక్కుల్లో 11 సంవత్సరాలు కూడా ఉంటుంది. మరి అదేవిధంగా నెక్స్ట్ నాలుగోది వచ్చేసి మనం పరిశీలిస్తే దీన్ని ఏమంటారంటే ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అంటే దీన్ని ఫార్మల్ అంటే తెలుగులో నియత అని అర్థం. ఫార్మల్ అంటే అర్థము నియత. మరొక పేరు అమూర్త అని అర్థం. ఇక్కడ మూర్త ఉంటే ఇక్కడ అమూర్త ఉంటుంది. సేమ్ ఆపరేషనల్ అంటే ఏమి? ప్రచాలక అని అర్థం, ప్రచాలక దశ. ఇది వచ్చేసి 12 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో 11 నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటుంది. ఇక్కడ కాలం ఇంపార్టెంట్ కాదు, దశలు ఇంపార్టెంట్. అంటే పిల్లవాడు ఒక్కొక్క దశ నుండి తన యొక్క ఒక ప్రవర్తన ఏమవుతుందంటే మార్చుకుంటూ రావడం జరుగుతుంది. దీన్ని బట్టి సంజ్ఞానాత్మక వికాసంలో పిల్లవాడు యొక్క 0 నుంచి 15 ఇయర్స్ వరకే సంజ్ఞానాత్మక వికాసం అనేది జరుగుతుంది, ప్రజ్ఞా వికాసం అనేది జరుగుతుంది అని చెప్పేసి మనం ప్రస్తావించడం జరిగింది. కాబట్టి sensory motor stage, pre operational stage, concrete operation stage, formal operation stage అంటారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ దశల మీద క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది, ఎగ్జామినేషన్లో అడుగుతారు. ఇక్కడ మనం పరిశీలిస్తే ఇందులో 2 దశలు ఉంటాయని చెప్పేసి చెప్తారు ప్రీ ఆపరేషన్ స్టేజ్లో. ఒకటి పూర్వ భావన దశ అంటారు. పూర్వ భావన దశ అంటారు. రెండోది అంతర్బుద్ధి దశ, అంతర్బుద్ధి దశ అంటారు. అంతర్బుద్ధి దశ అంటారు. అంతర్బుద్ధి దశ అంటారు. ఇక్కడ మనం పరిశీలిస్తే ఇది వచ్చేసి 2 నుండి 4 సంవత్సరాల వరకు, ఇది 4 నుంచి 7 సంవత్సరాల వరకు ఉండడం జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది సంజ్ఞానాత్మక వికాసం. మరి ఇప్పుడు ఈ సంజ్ఞానాత్మక వికాసంలో ఏ దశలో ఏం జరుగుతుందో చూద్దాం. మ్యాక్సిమంగా ఎగ్జామినరు వీటి మీద బాగా ఫోకస్ చేస్తారు కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఈ సంజ్ఞానాత్మక వికాసంలో క్వశ్చన్కి ఆన్సర్ చేయవచ్చు. చూడండి సార్, ఇక్కడ సెన్సోరీ మోటార్ స్టేజ్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈయన నేను మొత్తం చెప్తాను, ఆ తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఈ సెన్సోరీ మోటార్ స్టేజ్లో ఆయన తన పిల్లల మీద పరిశోధన చేసి అతని యొక్క 52 సంవత్సరాల వయసులో పరిశోధన చేసినప్పుడు ఈయన 6 దశలుగా ఈ యొక్క మొదటి దశను విభజించడం జరిగింది. 6 దశలుగా మొదటి దశను విభజించాడు. మరి మొదటి దశ ఏంటంటే సాధారణ ప్రతిచర్యలు అన్నాడు. సాధారణ ప్రతిచర్యలు అన్నాడు. సాధారణ ప్రతిచర్యలు అన్నాడు. అదేవిధంగా రెండవది ప్రాథమిక వృత్తాకార చర్యలు అన్నాడు. ప్రాథమిక వృత్తాకార చర్యలు అన్నాడు. ప్రాథమిక వృత్తాకార చర్యలు అన్నాడు. అదేవిధంగా ప్రైమరీ సర్కిల్కి సంబంధించినటువంటివి అని. అదేవిధంగా మరొకటి వచ్చేసి ద్వితీయ అన్నాడు. ద్వితీయ వృత్తాకార చర్యలు అన్నాడు. తర్వాత నాలుగోది వచ్చేసి ద్వితీయ వృత్తాకార చర్యల సమన్వయం.